తెలుగు రాష్ట్రాల కథోలిక యువతి యువకులకు శుభవార్త. October 31st, November 3rd, 2024, Youth United for Christ కైరోస్ organizing a great meet of all the youth members. మన రెండు రాష్ట్రాల నుండి కనీసం 200 నుండి 300 మంది యువతి యువకులు వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీకందరికీ గుర్తు చేస్తున్నాను. నేషనల్ యూత్ కమిషన్ మెంబర్గా, యువత నేటి సమాజానికి ఓ చక్కని సాక్షిగా నిలవాలంటే క్రీస్తు ఇచ్చిన మార్గంలో కలిసి వచ్చిన అదృష్టాన్ని అందిపుచ్చుకోవటమే యువతకు వలసినటువంటి గొప్ప విషయం. సో నేను కూడా చాలా ఆతృతతో ఉన్నాను ఈ మీటింగ్లో పాల్గొని మీతో కలిసి ఆ చక్కని అంశాలను తెలుసుకొని ఎలాంటి సాక్షి జీవితం మనం జీవించాలో అక్కడికి వచ్చే స్పీకర్స్ మనకు అందించబోతున్నారు. కనుక ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను మరియు ఆశిస్తున్నాను. దీవెనలతో బిషప్ జయరావు పొలిమేర, ఏలూరు కథోలిక పీఠం మరియు అపోస్తల పాలనాధికారి, అగ్రపీఠం, విశాఖపట్నం. God bless you all. See you soon. Have a blessed day.